లాభనష్టాలు ప్రాబ్లంను ఈజీగా చేయడం ఎలా చూడండి ఒకసారి. ఇక్కడ ఒక వ్యాపారి వద్ద నలభై కేజీల చక్కెర కలదు. అతను కొంత భాగాన్ని ఏడు శాతం లాభంతోనూ మిగిలిన దానిని ఐదు శాతం నష్టముతోనూ అమ్మెను. మొత్తం మీద అతనికి రెండు శాతము నష్టము కలదు. అయినా లాభముతో ఎన్ని కేజీలు అమ్మెను? చూడండి ఇక్కడ మొత్తం మీద అతనికి రెండు శాతము నష్టం కాబట్టి నైంటీ ఎయిట్. కాబట్టి ఏడు శాతము లాభము అంటే వన్ నాట్ సెవెన్, ఐదు శాతము నష్టము అంటే నైంటీ ఫైవ్. ఇప్పుడు దీంట్లో సబ్ట్రాక్షన్ చేయాలి, పెద్దదానిలో నుంచి చిన్నదాన్ని తీసివేయాలి. తీసివేస్తే ఇక్కడ ఇక్కడంతా త్రీ, త్రీ is to ఇక్కడ చూడండి త్రీ is to nine కాబట్టి వన్ is to three వచ్చింది. చూడండి త్రీ టేబుల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏమడిగాడు? ఏడు శాతం లాభంతో ఎన్ని కేజీలు అమ్మాడు అంటే ఒకటి, ఒకటి divided by one plus three four into ఎన్ని కేజీలు? నలభై కేజీలు. కాబట్టి పది కేజీలు, పది కేజీల పంచదారని ఏడు శాతం లాభమునకు అమ్మాను. So answer is ten kgs.